అలిపిరి నుంచి మెట్ల మార్గం వచ్చాం, కరెక్ట్గా సొగానికి వచ్చాం. రజనీ ఎలా ఉంది రజనీ నీకు? బాగుందా? మెట్ల మార్గం పులుసు కారిపోతుంది మాకైతే. సగం మెట్లు అనుకోకుండా నేను కూడా ఇదిగో మెట్ల పూజ చేస్తున్నాను. 2 బాక్సులు. రజనీ మొక్కు రజనీ తీర్చుకున్నా, నేను కూడా ఊరికే అనుకోకుండా నేను కూడా మెట్ల పూజ చేసుకుంటూ ఎక్కాం సగం మెట్లు. సీతాకోచ ఓ బాబు ఏంటి రజనీ అది? అరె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 . మీకు ఎట్లా అనిపిస్తుంది మాస్టర్? సగం నేను, సగం మా మాస్టర్, ఇద్దరం కలిపి మెట్ల పూజ చేస్తున్నాం అనుకోకుండా. నేనైతే స్లోగా వెళ్తున్నాను, మా వారైతే చాలా స్పీడ్గా ఎక్కేస్తున్నారు. అలుపేం అనిపించట్లేదా? అలుపేం లేదంట.
ప్రతి 500 మెట్లకి విశ్రాంతి, గలుపేం లేదు.
ఏదైనా ఆడవాళ్ళకన్నా మగవాళ్ళు ఫాస్ట్గా ఎక్కుతారు కదండి. ఆడవాళ్ళంటే కొంచెం అన్నిట్లో సమానం అంటారు, కానీ కొంచెం ఫిట్నెస్లో మాత్రం మగవాళ్ళే కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు ఆడవాళ్ళకన్నా.
కర్పూరం అయిపోయిందా అంతవరకు? కర్పూరం అంతవరకు అయిపోయిందా? టిఫిన్ చేద్దామా? టిఫిన్
ఇప్పుడు టిఫిన్లు చేస్తారు, టిఫిన్ తింటే ఏదైనా ఎక్కలేం.
వీళ్ళు ఎక్కడ ఉన్నారా?
ఓకేనండి, పైకి వెళ్ళేసరికి ఎంత అవుతుందో. ఇప్పుడు మాత్రం టైం ఎంత అయింది మాస్టర్?
ఆగారా ఏంటి? 9
9? 9 అయిందంట.
7
మేము 4:30కి స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం ఎంత అయిందంటే
6:53.
ఏది 6:53 అయింది టైము. 6:53.
ఇంకా 2 గంటల్లో వెళ్ళిపోవచ్చు.
ఎప్పటికీ ఇంకో 2 అవర్స్లో వెళ్ళిపోతామంట. చూద్దాం.
4:30 కదా, 5:30, 6:30, 2 గంటలు.
6:30 అంటే 9:30 కల్లా వెళ్ళిపోతాం. కిందే టోకెన్ వేయించుకున్నాం దర్శనానికి.
7
బాగుంది.
930, 2100.
పైకి వెళ్ళేసరికి ఎలా ఉంటుందో మొఖాలు మేము మాకు తెలియదు.
సగం దూరం వచ్చామా?
ఓకేనండి, పైకి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. బాయ్.
2100.